అల్లూరి జిల్లా అరకులో మన్యం బంద్ చేపట్టారు. బంద్ కారణంగా ఆర్టీసీ బస్సులు డిపోకే పరిమితమయ్యాయి. వ్యాపార వాణిజ్య సంస్థలన్నీ మూతపడ్డాయి. ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం, గిరిజన సంఘం నాయకులు బాల్దేవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు చిన్నస్వామి తదితరులు బంద్ సందర్భంగా మాట్లాడుతూ వన్ బై సెవెంటీ యాక్ట్ చట్ట సవరణపై రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి అని, ఆయనపై చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. గిరిజన చట్టాల జోలికొస్తే ఊరుకునేదే లేదని ఈ సందర్భంగా హెచ్చరించారు.
ఈ చట్టం జోలికి వస్తే మాత్రం మీరు ఖచ్చితంగా గిరిజన ఆగ్రహానికి చవి చూడక తప్పదని చెప్పేసి అని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఆదివాసీ ప్రజానికం ఇంత బంద్ చేస్తూ బంద్ ప్రకటన చేసి ఇన్ని చేసినా రాష్ట్ర ప్రభుత్వం మొండిగా మంత్రివర్గం కూర్చొని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సంబంధించిన అనంతగిరిలో రెండు వేల మూడు వందల మెగావాట్ల కోసం అనుమతి ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. తక్షణమే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి ఆదివాసులకి జియో నెంబర్ త్రీ చట్టబద్ధత కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కావచ్చు, ఇవన్నీ చట్టం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. ఇవన్నీ చేయకుండా ఆదివాసీ హక్కుల్ని చట్టాలని సవరిస్తాం, ఈ ప్రాంతంలో అభివృద్ధి పేరుతోటి మేము ఆదివాసులు ముంచుతామంటే మాత్రం ఆదివాసీ సమాజం ఊరుకోదు, ఖచ్చితంగా వ్యతిరేకంగా కొట్లాడుతుంది. ఇప్పటికైనా ఆదివాసుల్ని హేళన చేస్తూ పెట్టుబడి పెట్టలేరు, డబ్బులు లేని ఆదివాసులు, ఆదివాసులను చేతకాని వాళ్ళని చెప్పేసి ప్రకటించిన అయ్యన్న పాత్రుని మీద ఖచ్చితంగా అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో భవిష్యత్తున పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
పేరుతో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటటువంటి చట్టాలని, అంటే భూబదలాయింపు చట్టం అనేటువంటి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని సవరించాలని చెప్పేసి శాసన శాసనసభ స్పీకరు అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి విషయంలో మేము తీవ్రంగా ఏజెన్సీ ప్రాంత వాసులంతా కూడా పరిగణించి ఈరోజు రెండు రోజులు బంద్ అనేటటువంటి ప్రకటించడం జరిగింది. అయితే ఆయన అన్నటువంటి వ్యాఖ్యలు మరి ఏజెన్సీ ప్రాంత వాసులకందరూ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే చట్టాలు తెలి గురించి తెలిసినప్పుడు మాట్లాడాలి, లేదనుకుంటే దాని విషయం మాట్లాడించాల్సిన మాట్లాడాల్సినంత అవసరం లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే వన్ ఆఫ్ సెవెంటీ సవ అనేటటువంటి సవరించడం వల్ల ఏజెన్సీ ప్రాంత వాసుల యొక్క మనోభావాలు దెబ్బతినేటటువంటి విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఏజెన్సీలో అభివృద్ధి అనేటటువంటిది చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు. టూరిజం పేరు చెప్పి ఈ రోజుకే కోట్లాది రూపాయలు దోసుకొని ప్రభుత్వ ఖజానాలో లేదనుకుంటే మిగతా ఆ సంస్థలే తింటున్నాయి తప్ప ఏజెన్సీ ప్రాంత వాసులకైతే ఒరిగిందైతే ఏమీ లేదు. మరి ఈరోజు భూబదలాయింపు చట్టం పేరుతో మరి చట్టాలని సవరించి ఏజెన్సీ ప్రాంత వాసులను అభివృద్ధి చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా ఆదివాసీ ప్రాంతాల్లో నాన్ ట్రైబల్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద సంస్థలు కానీ లేదంటే పెద్ద పెద్ద షాపులు కానీ ఉన్నాయి. కానీ ఒక్క గిరిజనుడు కూడా ఈరోజు సరైనటువంటి తినడానికి తిండి లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతాలు ఈరోజు వైద్యం కానీ విద్య కానీ అరకొరగానే అందుతున్నాయి. మరి ఈ ప్రాంత వాసులంతా కూడా నిర్వీర్యమైపోయేటటువంటి పరిస్థితులు. ఇప్పుడు గుండెకాయ వంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరించినట్లయితే భవిష్యత్తులో గిరిజనులకు మనుగడే ఉండదని చెప్పేసి అయితే మేము భావిస్తున్నాం. కాబట్టి అయ్యన్న పాత్రుడు గారు ఏ వ్యాఖ్యలు అయితే చేశారో దాన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రభుత్వం కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేయాల్సినటువంటి అవసరం దీని మీద ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం. లేదా అనుకుంటే రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా ఇలాంటి ఉద్యమాలు ఎన్నైనా తీవ్రంగా పరిగణిస్తూ మేము మరి మా చట్టాలు మేము కాపాడుకోవడానికి వెనక వెనకంజ వేయబోమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.